మీరు చూస్తున్నారు Telangana Samachar. పెద్దంపేట్ గ్రామ పంచాయతీ ఎన్నికల నేపథ్యంలో సిపిఐ ఎం-ఎల్ న్యూ డెమోక్రసీ మరియు సిపిఐ ఎం-ఎల్ మాస్ లైన్ పార్టీల ఉమ్మడి సర్పంచ్ అభ్యర్థిగా తూల్ల రాజేష్ను గెలిపించాలని కోరుతూ భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం న్యూ డెమోక్రసీ కార్యాలయంలో జరిగిన ఎన్నికల సభకు ఆడెపు శంకర్ అధ్యక్షత వహించగా, జిల్లా కార్యదర్శి కె రాజన్న మాట్లాడుతూ ఎర్రజెండా పార్టీ ప్రజాపంథ, నిజాయితీ, అభివృద్ధి పట్ల కట్టుబాటు కారణంగా తూల్ల రాజేష్ను ఉమ్మడి అభ్యర్థిగా నిలబెట్టామని తెలిపారు. గతంలో ఎంఎల్ పార్టీ హయాంలో పెద్దంపేట్ అనేక అభివృద్ధి కార్యక్రమాలను సాధించి ఆదర్శ గ్రామంగా అవార్డులు అందుకున్నదని, ప్రజలు టీవీ రిమోట్ గుర్తుకు ఓటు వేసి పార్టీకి మరింత బలం చేకూర్చాలని కోరారు. సభలో తూల్ల రాజేష్తో పాటు 10 మంది వార్డు సభ్యులు, పార్టీ నాయకులు మరియు 250 మంది కార్యకర్తలు పాల్గొని ఎన్నికల్లో విజయం సాధించేందుకు నినాదాలు చేశారు.
ఊరేగింపులో పాల్గొని ఎంత ఎండగొట్టినప్పటికీ కూడా వాడవాడ తిరిగి బాగా ఓపికగా ఇక్కడ కూర్చుండి మీరు వింటున్నటువంటి ఈ పద్ధతికి కూడా విప్లవ అభినందనలు. ఈరోజు వాస్తవంగా పెద్దంపేటలో ఎన్నికల జాతర జరుగుతుంది. ఈ జాతర అనేటువంటిది కొత్తది కాదు. ఈ జాతర గత 40 సంవత్సరం నుంచి ఇక్కడ ఈ జాతర జరుగుతుంది. మొట్టమొదటిసారిగా మనం ఈ పెద్దంపేటలో 1988లో దయా వెంకటయ్యను మనం సర్పంచ్గా గెలుచుకున్నాం. దయా వెంకటయ్య గెలవక ముందు ఈ గ్రామం నడవడానికి రోడ్లు లేవు, ఉండడానికి ఇల్లు లేదు, ఒక రకంగా భయంకరమైనటువంటి పరిస్థితి పెద్దంపేటలో ఉండేది. ఆ తర్వాత దయా వెంకటయ్య తర్వాత నేను సర్పంచ్గా ఎన్నిక కాబడ్డా. నేను సర్పంచ్గా ఎన్నికైనప్పుడు ఈ గ్రామాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలి, ఈ గ్రామాన్ని ప్రజలకు ఎట్లా సమస్యలు పరిష్కరించాలని చెప్పి అనేక రకంగా మనం ఆలోచించాం. మొత్తం జిల్లాలో ఉన్నటువంటి ఆర్గనైజేషన్ కూడా ఈ గ్రామంలో మనం కేంద్రీకరణ చేసి ఈ గ్రామంలో వాస్తవంగా గ్రామ పంచాయతీ లేదు, రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు. కానీ నాకు అప్పటికి ఒక బాధ ఉండే, దయా వెంకటయ్య సర్పంచ్ ఉన్నప్పుడు కూడా ఒకటి మనం సాధించలే. ఏంటిది అది? మన అక్కలు అందరూ బిందెలు పట్టుకొని లైన్ కట్టి ఇదే ఒర్రెల నీళ్లు తెచ్చుకునేటువంటి వాళ్ళు. ఇది నాకు చాలా బాధేసింది. ఈ విధానం పోవాలి అని చెప్పి నేను సర్పంచ్ అప్పుడు వాగ్దానం చేశాను. చేసి ఆ రోజు మన గొల్ల యాదవులకు సంబంధించినటువంటి భూమిని మనం మన నెట్టు డబ్బులతోనే ఒక 2 గుంటల భూమిని కొనుక్కొని ప్రభుత్వంతోని ఒక పెద్ద బావిని మనం ఈరోజు తవ్వాం. ఆ బావి ఈరోజు పెద్దంపేటకు జల బావిగా ఈరోజు ఉంది.
ఆ బావి ద్వారా ప్రతి ఇంటికి నల్లాలు ఇచ్చాం. తాగడానికి, పట్టుకోవడానికి మీకు నల్లాలు అందించాం. అప్పుడు నాకు తృప్తి అయింది. మళ్ళీ ఇంకొక విషయం నేను ఆలోచించాను, ఆ వాటర్ కూడా మనకు బాగలేదు, అన్న కూడా బూడిది వాటర్ కలుపుతుంది, ఏం చేయాలని చెప్పంటే మనం ఎన్టీపీసీ వాళ్ళతో మాట్లాడి, ప్రభుత్వంతో మాట్లాడి ఒక మినరల్ ప్లాంట్ మనం ఏర్పాటు చేసుకున్నాం. మరి మినరల్ ప్లాంట్ దగ్గరికి మన అక్కలందరూ పోయి తెచ్చుకుంటే మళ్ళీ ఒర్రె పోయి తెచ్చుకున్నట్టు అయితే అని చెప్పి ఒక ట్రాలీ పెట్టి ఒక ఇద్దరి మనుషులను పెట్టి మీ దగ్గరికే మేము క్యాన్లు పంపించాం. ఈ విషయాలు కూడా మీకు గుర్తుండాలి. అంటే ఒక రకంగా రోడ్లు లేనటువంటి గ్రామం, ఒక రకంగా నీళ్లు తాగడానికి లేనటువంటి గ్రామం, ఇవన్నిటినీ సమకూర్చాం. అదే కాదు, ఈ ఒర్రెకు ఒక పెద్ద చెక్ డ్యామ్ నిర్మించి ఒక 3 కిలోమీటర్ దాకా కెనాల్ తవ్వి ఆ నీళ్ళని తీసుకొచ్చి చెరువులో నింపాం. దాని కింద ఈరోజు దాదాపు వందల ఎకరాల భూమి ఈరోజు వ్యవసాయం చేసుకుంటారు. రెండు పంటలు విపరీతంగా పండిస్తారు. అది కూడా మన నాయకత్వం జరిగినటువంటి విషయాన్ని గుర్తుంచుకోవాలి. అదే కాదు, పెద్దంపేటలో ఈ పెద్దంపేటలో మొత్తం భూమి మొత్తం కురుస్గాం భూమి ఉంది. ఈ కురుస్గాం భూమి కూడా ఒక డబ్బులు కూడా దొరకాయి, ఒక పైసా కూడా మీకు రావు, ఇదంతా ప్రభుత్వ భూమి, ఇక్కడ బీపీఎల్ ప్లాంట్ పడుతుంది, మీ పని అయిపోయిందని చెప్పి చాలా మంది మాట్లాడారు. మాట్లాడితే కూడా వాళ్ళ మాటలను వమ్మ చేసి ఎకరాన 30-40 వేల రూపాయలు బీపీఎల్ దగ్గర బెదిరించి ప్రజలకు ఇప్పించాం. దాదాపు కొన్ని వందల ఎకరాలకు కొన్ని లక్షల రూపాయలు మేము ఇప్పించాం, రానటువంటి భూములకు కూడా. ఇవన్నీ చేశాం. ఆ తర్వాత కామ్రేడ్ నరసన్న కూడా సర్పంచ్గా ఎన్నిక కాబడ్డాడు. కామ్రేడ్ నరసన్న నాయకత్వంలో కూడా పెద్దంపేటలో ప్రతి వాడకు డ్రైన్లు వేశాం. పెద్ద